సైకిల్పై వచ్చి బస్సు ఎక్కి ప్రయాణం చేసిన కలెక్టర్. మెదక్ జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్ ఆదివారం రోజు ఉదయం మెదక్ నుండి 20 కిలోమీటర్లు సైకిల్పై రామాయంపేట బస్టాండ్కు వినూత్నంగా వచ్చి ఆకస్మిక తనిఖీ చేశారు. రామాయంపేట బస్టాండ్ ప్రాంతంలో పారిశుద్ధ్యంపై ప్రయాణికులను అడిగి తెలుసుకున్నారు. ఇక్కడ పరిసరాలు శుభ్రంగా ఉన్నాయా లేదా అని ఆయన బస్టాండ్లో తిరిగి పరిశీలించారు. అక్కడ నుండి తన భార్యతో కలిసి ఆర్టీసీ బస్సులో సామాన్య ప్రయాణికుడిలాగా ప్రయాణం చేసి మెదక్ వెళ్లారు. బస్సులో ఆయన ప్రయాణికులతో ముచ్చటిస్తూ ప్రయాణం చేశారు.
బస్సు వచ్చింది.
బస్సులో పోతుంది సార్. బస్సులో వెళ్తుందా?
ఈరోజు రామాయంపేట బస్ డిపోకి రావడం జరిగింది. రామాయంపేట బస్ డిపోలో ఇక్కడ మొత్తం అందరు పబ్లిక్తో అందరూ కూడా ఇంటరాక్ట్ అయ్యేసి, ఎస్పెషల్లీ ఇప్పుడు మనకి ఎండాకాలం వస్తుంది కాబట్టి డ్రింకింగ్ వాటర్ సమస్య ఏమైనా ఉందా అని చూడడం జరిగింది. బట్ ఇక్కడ మంచి పోర్టబుల్ డ్రింకింగ్ వాటర్ ఆల్రెడీ పబ్లిక్కి అందుబాటులో ఉంది. సో అది మళ్ళీ కొన్ని రోజులలో దానికి కూల్ డ్రింకింగ్ వాటర్ కూడా ఏర్పాటు చేస్తామనేసి డిఎం గారు చెప్పడం జరిగింది. సో అదేవిధంగా వేరే అవసరాలకు కూడా, వాష్రూమ్స్కి అవి అవసరాలకు కూడా వాటర్ కొద్దిగా ఏమైనా తక్కువ ఉంటే కూడా ఇంకా మున్సిపాలిటీ నుంచి ఇంకా వాటర్ ఇంక్రీజ్ చేయడానికి కూడా చర్యలు తీసుకోవడం జరుగుతుంది. సో ప్రస్తుతానికైతే మంచిగా నీట్గా, క్లీన్గా కనిపిస్తూ ఉంది డిపో మొత్తం. సో దాన్ని కూడా ఇంకా ఇంప్రూవ్ చేయాలనేది కూడా మున్సిపాలిటీ వాళ్ళకి ప్లస్ డిపో వాళ్ళకి కూడా చెప్పడం జరిగింది. సో అదేవిధంగా ఇప్పుడు మనం చూసుకున్నట్టయితే సుమారుగా 70% మంది లేడీసే వస్తూ ఉన్నారు. సో వాళ్ళకి తగ్గట్టుగానే మనం బస్సెస్ కూడా ఇంక్రీజ్ చేసినాం. సో వాళ్ళందరూ కూడా సౌకర్యవంతంగా ప్రయాణం చేస్తూ ఉన్నారు. మరి ఇక్కడ ఉన్న స్థానికులు ఒక కొన్ని రిక్వెస్ట్ పెట్టినారు, కామారెడ్డి నుంచి వచ్చే బస్సెస్ అంతా కూడా కొద్దిగా ఇక్కడ కూడా ఆపాలనేసి. మరి అది ఆర్టీసీ ఎండీ గారితో కూడా మాట్లాడి ఒకవేళ సాధ్యమైతే అవి కూడా మనం ఏర్పాటు చేసి ప్రజలకు సౌకర్యార్థం ఏమేమి ఏర్పాట్లు చేయాలో అవన్నీ కూడా చేయడం జరుగుతుంది. సో అదేవిధంగా ఇంకా ఏమన్నా ఈ మోడర్నైజేషన్ ఆఫ్ బస్ స్టాండ్స్ కూడా టేకప్ చేయాలని కూడా ప్రభుత్వం ముందుకు వస్తూ ఉంది. సో ఈ మోడర్నైజేషన్లో భాగంగా మెదక్ కానివ్వండి, రామాయంపేట డిపో కానివ్వండి, ఇంకా ఏమైనా మెరుగైన సౌకర్యాలు అందించాలంటే అవి కూడా ప్రభుత్వ తరఫున చేయడం అనేది జరుగుతూ ఉంది. Thank you.